హలో నమస్తే. ఈరోజు నేను బియ్యం పిండి మురుకులు చేస్తున్నాను. రెండు కప్పుల బియ్యం పిండి, నువ్వులు, కారం, సాల్టు అంతా బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం వాము వేయాలి. అంతా బాగా మిక్స్ చేసి పెరుగుతో అనమాట, వాటర్ కాకుండా బియ్యం పిండిని పెరుగుతోనే పూర్తిగా కలపాలి. ఇప్పుడు ఈ రంధ్రాల గిద్దె తీసుకుని దాంతో ఆయిల్ పట్టించి దాంతో పిండి పెట్టాలి. ఆయిల్ బాయిల్ అయింది, వేసి చూద్దాము. ఇలా మురుకులన్నీ ఒక క్లాత్ పైన వేసి ముందే పెట్టుకున్నాను. టెస్ట్కు ఒకటి వేసాను, అది బాగా నూనె కాగిందని తెలిసింది. ఇంకా అన్నీ వేసేయడమే. ముందుగానే ఒత్తి పెట్టుకున్నాను కదా చుట్టలు, మంచిగా కాగాయి, తీసేయడమే. బాగా క్రిస్పీగా బాగా ఉంటాయి అసలు, చాలా చాలా టేస్టీగా, ఎంతో ఈజీగా బియ్యం పిండి పెరుగు మురుకులు రెడీ. చూసారా, మంచి కలర్ కూడా వచ్చాయి. ఉరికలా నోట్లో వేసుకుంటూనే కరిగిపోయేలాగా వస్తాయి అసలు, పెరుగుతో గుల్లగా వస్తాయండి.